ఇది మలపాలా? ఇది బండి మలపాలి, బండి మలపాలి. ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి మీరు. ఎన్నిసార్లు చెప్పాలి? బండి పోదురా.
బీఆర్ఎస్ 42%, కాంగ్రెస్ కేవలం 30, బీజేపీ 28. మల్కాజ్గిరి బీఆర్ఎస్ 38, కాంగ్రెస్ 32, బీజేపీ కేవలం 30. కరీంనగర్ బీఆర్ఎస్ 40, బీజేపీ 31, కాంగ్రెస్ 29. ఇక అసలైన నాగర్ కర్నూలు చెప్పాలా? చెప్పాలా? ఈ రోజు ఎలక్షన్ జరిగితే మీ అభిమాన నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి గారు 50,000 ఓట్ల మెజార్టీ గెలిచారు. 50,000. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ 45%, అదే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ 28%, బీజేపీ 27%. అర్థమైందా మీకు? జనం ఎవరి వైపు ఉన్నారు? కరెంటు లేకపోయినప్పటికీ కూడా మీరు మీ అభిమాన ఎమ్మెల్యే ఎవరు మీకు గట్టిగా చెప్పండి. అమ్మా మీరు కూడా రెండు చేతులు ఎత్తి చెప్పండి, నిజమైన ఎమ్మెల్యే ఎవరు? గట్టిగా చెప్పండి అన్న మీరు కూడా. నిజమైన ఎమ్మెల్యే ఎవరు నాగర్ కర్నూలుకు? Marri Janardhan Reddy alias Marri alias MJR. అవునా? ఇంత కష్టమున్నా, ఈదురు గాలులు వస్తున్నా, దుమ్ము సుడి లేస్తున్నా, కళ్ళల్లో దుమ్ము పడుతున్నా ఒక నాయకుడిని గుడ్డిగా నమ్మి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా చెప్తున్నా మిత్రులారా, నిజమైన ఎమ్మెల్యే ఇక్కడున్నాడు. నకిలీ ఎమ్మెల్యేలు 6 గ్యారంటీలని అబద్ధాలు చెప్పి ఎక్కడ జనాలు చీపురు కట్టెలు పట్టుకొని ఎంబడి పడతారో అని భయం భయంగా ఏసీ రూమ్లలో కూర్చొని చుట్టూ పోలీసులను పెట్టుకున్నారు. మరి ఆ ఎమ్మెల్యేలు కావాలన్నా ఈ ఎమ్మెల్యే కావాలన్నా? అవునా తొందరగా తెచ్చుకుందాము మర్రి గారిని మళ్ళా ఎమ్మెల్యేగా తెచ్చుకుందామా? బరాబర్ తెచ్చుకోవాలి మిత్రులారా. మీ అభిమాన నాయకులు మరి మాజీ శాసనసభ్యులు అనాలని వస్తలేదు, మర్రి జనార్దన్ రెడ్డి గారు మీ అభిమాన నాయకులు. అదే విధంగా డాక్టర్ నాగం శశిధర్ రెడ్డి గారు, మరి డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు వారు 70 సంవత్సరాలున్నా, మరి 70 సంవత్సరాలున్నా మర్రి జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వీళ్ళు పార్లమెంటుకు పోవాలని మరి ఈ రోజు ఫోన్ల ద్వారా అయినా ప్రజలను చైతన్యవంతం చేస్తున్న డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు, మరెందరో మండల నాయకులు. మరి ముఖ్యంగా ఈ రోజు మే 13వ తారీఖు నాడు, మే 13వ తారీఖు నాడు ఉదయం 7 గంటలకు లైన్ లో నిలబడి ఏ గుర్తు కొట్టేస్తారు? ఇంత సప్పగా చెప్తున్నారు, రెండు చేతులు ఎత్తి చెప్పండి మిత్రులారా. ఈరోజు తెల్కపల్లి ఎంత గొప్ప సన్నివేశం అంటే ఇది ప్రకృతి తల్లి కూడా మనను కరుణించి తన వానను ఆపుకున్నది. ఆపుకున్నదా లేదా? ఆపుకున్నదా లేదా? హైదరాబాద్ లో కుంభ వృష్టి కురుస్తున్నది. ఇక్కడ చూస్తేనేమో తెల్కపల్లిలో ఇంత ఆహ్లాదకరంగా గాలి మొత్తం కూడా చాలా చల్లగా ఉన్నది. ఉన్నదా లేదా? మీ గుండెలాగా చాలా చల్లగా ఉన్నది మిత్రులారా. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తా ఇప్పుడు. నిన్న కాక మొన్న చాణక్య నీతి అనే ఒక ప్రముఖ సర్వే ఏజెన్సీ సర్వే బయటికి తీసింది. 3 లక్షల మందిని తెలంగాణలో సర్వే చేసి ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని సర్వే చేసింది. ఒకసారి చెప్తా. మెదక్ స్థానంలో బీఆర్ఎస్ 42%, కాంగ్రెస్ కేవలం 30, బీజేపీ 28. మల్కాజ్గిరి బీఆర్ఎస్ 38, కాంగ్రెస్ 32, బీజేపీ కేవలం 30. కరీంనగర్ బీఆర్ఎస్ 40, బీజేపీ 31, కాంగ్రెస్ 29. ఇక అసలైంది నాగర్ కర్నూలు. చెప్పాలా చెప్పాలా? ఒక్క విషయం చెప్తా, ఈ రోజు ఎలక్షన్లు జరిగితే మీ అభిమాన నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి గారు 50,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. 50,000. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ 45%, అదే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ 28%, బీజేపీ 27%. అర్థమైందా మీకు? జనం ఎవరి వైపు ఉన్నారు? ఎవరి వైపు ఉన్నారు?
మిత్రులారా, మీకు ఇప్పుడు అర్థం కావాలి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా మిత్రులారా, మే 13 వచ్చే సోమవారం నాడు జరగబోయే ఎలక్షన్లలో మీరందరూ దయచేసి దయచేసి కారు గుర్తుకే ఓటేయండి మిత్రులారా. ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, నేను మీ బిడ్డను, కూలీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డను. మా అమ్మగారు కూడా చిన్నప్పుడు కూలి పని చేసేది. కూలి పని చేసి ఒక టీచరు, అమ్మా నువ్వు గొడవలు పట్టుకొని కసి తీయబోకూడదు తల్లి, కలుపు తీయబోకూడదు, నువ్వు మీ అమ్మా నాన్నలు జీతగాళ్ళైతే నువ్వు మళ్ళీ అదే కూలి పని చేయకూడదని చెప్పి ఆమె చేతిలో పలక బలపం పెట్టి ఆమెను ప్రభుత్వ పాఠశాలకు పంపించి ఒక హాస్టల్లో పంపిస్తే ఆమె ఒక చిన్న టీచర్ అయింది. అక్కడి నుండి ఆమె అలంపూరులో ఉన్న ప్రేమమ్మ అచ్చంపేటకు వచ్చింది. అచ్చంపేటలో అమ్రాబాద్కు వచ్చింది. నలుగురు పిల్లల ప్రేమమ్మ, ఒక బిడ్డ ఇక్కడే యాక్సిడెంట్ లో చచ్చిపోయింది. అయినా కూడా మరి తల్లిదండ్రులు, అమ్మా ఈ ఏరియా మనకు వచ్చి రాదు, మనం మళ్ళీ అలంపూరికి వెళ్ళిపోదాం అంటుంటే కూడా లేదు, నేను చచ్చినా బతికినా ఇదే కందనూలు గడ్డ మీద, ఇదే నల్లమల అడవుల్లో చేస్తానని చెప్పి 25 సంవత్సరాలు వేలాది మంది విద్యార్థులకు చదువు చెప్పిన ప్రేమమ్మకు ముగ్గురు పిల్లలు మిగిలిండ్రు. మొట్టమొదటి వాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్, రెండవ వ్యక్తి ప్రొఫెసరు, మూడవ బిడ్డ డాక్టర్. ఒక కూలీ తల్లి చదువుకున్నందుకు ముగ్గురు వ్యక్తులకు తల్లి అయి, ఒక ఐపీఎస్ ఆఫీసర్కు, ఒక ప్రొఫెసర్కు, ఒక డాక్టర్కు తల్లి కాగలిగినప్పుడు ఈ ప్రపంచంలో ఇదే కందనూలు గడ్డ మీద, ఇదే వనపర్తి మీద, ఇదే అలంపూరు గద్వాల జిల్లాల్లో ఉండే ప్రతి తల్లికి బిడ్డలు కూడా మా అమ్మ కన్నా గొప్ప కావాలి, మా చెల్లెలి కన్నా గొప్ప కావాలి, నాకన్నా గొప్ప కావాలని నేను ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అడిగి నేను గురుకుల పాఠశాలలకు వచ్చిన. నేను అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఎక్కడ చదువుకున్నాడో నేను కూడా అదే విశ్వవిద్యాలయంలో చదువుకున్నాను. ఇదే నాగర్ కర్నూలు జిల్లాలో ఉండే అచ్చంపేటలో 8వ తరగతి వరకు కరెంటు చూడలేదు తల్లి. నేను 8వ తరగతి వరకు కరెంటు చూడలేదు. కానీ అక్కడి నుండి మా అమ్మ తన ప్రేమను త్యాగం చేసి, బిడ్డ నువ్వు ఇక్కడ ఉంటే మరి ఇక్కడ ఇప్పసారా అవేవో ఉంటాయి, వాటికి అలవాటైతే నువ్వు మళ్ళీ నీ జీవితం నాశనం అవుతుందని మా అమ్మ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పెడితే అక్కడి నుండి చదువుకొని మరి హైదరాబాద్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పోయి అక్కడ గోల్డ్ మెడల్ తీసుకొని 3 సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడితే నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా.